హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా బెండకాయ గ్రేవీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, మీరు ఎందులోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ముందుగా బెండకాయలు కడిగి శుభ్రపరచుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తేమ అనేది అస్సలు ఉండకూడదండి. పొడి క్లాత్తో శుభ్రంగా తేమను తుడిచేసుకోవాలండి. మనకి తేమ ఉండిందంటే మనకి కాస్త జిగురుతనం అనేది వస్తుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకోవటం వల్ల ఇందులోని జిగురుతనం మొత్తం పోతుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసుకుంటేనే మనకి బెండకాయ ముక్కలు తినేటప్పుడు మంచి రుచితోనూ ఉంటాయి, జిగురు లేకుండా ఉంటాయండి. మరి ఎక్కువ క్రిస్పీగా వేపన అవసరం లేదండి. కాస్త పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగినాక పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని కాస్త చిటపటలాడనిద్దామండి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. కొంతమందికి పచ్చిమిర్చి పడదు కదండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇలా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి పోపులో. చక్కగా ఉల్లిపాయ కూడా వేపుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ బెండకాయ గ్రేవీ అయితే. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బెండకాయ కర్రీ అనేది అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, కానీ మనం వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి టేస్ట్ కూడా మారుతుందండి. ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీ, రోటీ, టిఫిన్స్లలో కూడా చాలా బాగుంటుందండి. చక్కగా ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందామండి. ఒక్కో కర్రీకి ఒక్కో ప్రాసెస్ ఉంటుంది కదండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టే మనకి టేస్ట్ మారుతూ వస్తుంది. బాగా పండిన టమోటాలు ఒక 3 నుంచి 4 వరకు తీసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని యాడ్ చేసుకోండి. టమోటాలు మరీ ఎక్కువగా యాడ్ చేసినా కూడా పులుపు వచ్చేస్తుందండి. కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఒక 3 వరకు యాడ్ చేసుకుంటే మీడియం సైజువి సరిపోతాయి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా బెండకాయ ముక్కలకు పట్టే విధంగా ఒక 1 మినిట్ పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ వేపుకోవాలండి. బెండకాయలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. డైలీ కాకపోయినా 2 డేస్కి ఒకసారి బెండకాయల కర్రీ తింటే చాలా మంచిది. చక్కగా ఇప్పుడు ఒక 1 మినిట్ పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అనేది యాడ్ చేసుకోండి.
హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం అయితే ఎక్కువగా పట్టదండి, కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. Half table spoon garam masala add చేసుకోవాలండి. మీకు గరం మసాలా యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మనం గరం మసాలా యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి కర్రీ అనేది. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి. కసూరి మేతి వేయాలి అని ఏమీ లేదండి, వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, లేకపోతే మీ దగ్గర స్కిప్ చేసేయండి. కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకోవాలండి. చాలా తక్కువ క్వాంటిటీలో చింతపండు యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ అయితే అస్సలు యాడ్ చేయకండి. మనకి పులుపు అనేది ఎక్కువగా ఉండకూడదండి. గ్రేవీ చిక్కదనాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ చిక్కగా కావాలంటే వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి. రైస్లోకి అయితే మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని సాల్ట్ టేస్ట్ చూసుకొని తక్కువ అనిపిస్తే కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీ బెండకాయ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి రైస్లోకి. ఇప్పుడు కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. చక్కగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బెండకాయ గ్రేవీ రెడీ అండి. సింపుల్గా ఇలా బెండకాయ గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీగా చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, చేయటం కూడా ఈజీ ప్రాసెస్ అండి. మీరు రైస్లోకైనా ఎందులోకి వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బెండకాయ గ్రేవీ మీకు నచ్చితే ఓ చిన్న లైక్ చేసేయండి friends. Thank you for watching friends. Have a nice day.